Akki News 24/7.
కేసులన్న వ్యక్తులను సాక్షి ఛానల్ ని సైకో జగన్ రాష్ట్రం విడిచి
అరెస్ట్ చేయాలి. మూసివేయాలి. వెళ్ళిపోవాలి.
మహిళలపై తప్పుడు ప్రచారం చేస్తున్న సాక్షి ఛానల్ ని మహిళలను వేశ్యలన్న వ్యక్తులను
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి.
సాక్షి ఛానల్ ని మహిళలపై తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులను మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ మహిళలని వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్ ప్రచారం చేసిన సాక్షి ఛానల్ మహిళలని వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి. రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి. రద్దు చేయాలి.
సైకో జగన్ రాష్ట్రం విడిచి.
తక్కువ వచ్చాయి, తక్కువ వచ్చింది.
సైకో జగన్ మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ మహిళలను వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి. మూసివేయాలి.
సైకో జగన్ రాష్ట్రం విడిచి. సైకో జగన్ మహిళలపై తప్పుడు ప్రచారం చేసిన సాక్షి ఛానల్ మహిళలను వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి. మూసివేయాలి.
సైకో జగన్ రాష్ట్రం విడిచి. మహిళలను వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్ మహిళలను వేశ్యలన్న వ్యక్తులను సాక్షి ఛానల్.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. తక్కువ వచ్చాయి, తక్కువ వచ్చింది.
మాది ప్రత్తిపాడు మండలం అండి, కాకినాడ జిల్లా. సాక్షి ఛానల్లోని మహిళల్ని అమరావతిలో కించపరుస్తూ వేసిన న్యూస్ని ఖండిస్తూ మేము ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నా చేస్తున్నాము.
ధర్నా చేస్తున్నామండి.
ఎందుకంటే మహిళలందరం చాలా గౌరవంగా ఉంటున్నామండి, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నాము. మా విషయం బయటికి తీసుకొచ్చి మమ్మల్ని వేసిన అన్న వాళ్ళని వెంటనే మీరు అరెస్ట్ చేయాలండి.
అరెస్ట్ చేయాలి,
ఈ సాక్షి ఛానల్ అనేది ఏదైతే ఉందో దాన్ని మాత్రం మూసివేయాలండి. ప్రతి ఒక్కరిని వేషాలను అనడానికి ఆడవాళ్ళ మీద వాళ్ళకి ఏ రైట్స్ ఉన్నాయని అలా అంటున్నారండి. వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ చూపించాలి కదండి. నోటికి ఏదొస్తుంది న్యూస్ ఛానల్లో వేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అందువలన సాక్షి ఛానల్ని మూసివేసి ఎవరైతే మహిళల్ని వేషలు అన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అరెస్ట్ చేయాలి. మాది కాకినాడ జిల్లా అండి, పత్తిపాడు మండలంలో మేము ఈ రోజు ధర్నా చేస్తున్నామండి. ఏంటంటే అమరావతిలో ఆడవాళ్ళని కింద పరిచాడండి ఆయన. అయినా కాదు, అందరూ పరిచారు. అందరినీ కూడా మమ్మల్ని అన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.